కొట్టి చూపించు. సుకుమార్ గారు పుష్పతో హిట్ కొట్టి చూపించారా? మీరు వెయ్యి కో వెయ్యి కోట్లు అసలు మార్క్ అందుకున్నారా మీరు అసలు ఇప్పటి వరకు? పుష్పతో రేపు పుష్ప టూతో రేపు సుకుమార్ గారు అందుకుంటారు, రాజమౌళి గారు అందుకుంటున్నారు. మీరు ఏదో వంద కోట్లు పెట్టి సినిమా తీసి అది హిట్ అయితే హిట్ అయితే, లేకపోతే అలా వైకుంఠపురంలో హిట్ అయినా కూడా పెద్ద సంపాదించింది ఏం లేదు. వంద కోట్లు పెడితే నూట యాభై కోట్లు వచ్చింది, అది పెద్ద సంపాదించింది ఏం లేదు. ఇప్పుడు ఇప్పుడు GUNTURUKARAM కూడా అంతే, నూట అరవై కోట్లు పెట్టి సినిమా తీశారు. ఈ నూట అరవై కోట్లు వస్తుందా? రాదు. ఈయన ఈయన మగాడైతే పాన్ ఇండియా సినిమా తీసి నేను రెచ్చగొడుతున్నాను త్రివిక్రమ్ ని ఈ మీడియా సమావేశం ఈ వీళ్ళ తరపున సమక్షంలో నేను రెచ్చగొడుతున్నాను. నువ్వు మగాడివైతే నువ్వు మగాడివైతే పాన్ ఇండియా సినిమా ది, హిందీలో హిట్ కొట్టు. హిందీలో అని కాదు, పాన్ ఇండియా హిందీ, తెలుగు, తమిళ ఇక్కడ మొత్తం తీసి సినిమా హిట్ కొట్టు. నీకు చేత కాదు. వెయ్యి కోట్ల మార్క్ ఎప్పుడన్నా అందుకున్నావా? వంద నూట ఇరవై కోట్లు పెడితే నూట ముప్పై కోట్లు కొడితే వచ్చే సక్సెస్ మీట్ పెడతావు. అల వైకుంఠపురంలో అదే జరిగింది. వంద కోట్లు పెట్టి సినిమా తీశారు, నూట యాభై కోట్లు వచ్చింది. దానికి సక్సెస్ మీట్లు పెద్దగా ఉంటది. నేను రెచ్చగొడుతున్నాను, ఓకే, నేను రెచ్చగొడుతున్నాను మిమ్మల్ని త్రివిక్రమ్ గారు. మీరు పాన్ ఇండియా సినిమాలు తీయండి, హిందీ, తెలుగు, తమిళ, కన్నడ, మలయాళం ఇలా తీయండి, వెయ్యి కోట్లు పెట్టి చూడండి. ఇది నేను మళ్ళీ ఇక్కడికి వచ్చేసి మీకు హ్యాట్సాప్ కొడతాను నేను. మీ ఎందుకు రొట్ట సినిమాలన్నీ తీస్తూ ఉంటారు తెలుగు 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 అని పట్టుకొని? మీరు పాన్ ఇండియా సినిమా తీయాలి. మగాడైతే మీరు మీరు మగాడైతే పాన్ ఇండియా సినిమా తీసి హిందీలో హిట్ కొట్టి చూపించండి, వెయ్యి కోట్ల మార్కు చూపియండి. నేను అప్పుడు దాన్ని ఏమంటారు, మళ్ళీ నేను ఇక్కడికి వచ్చేసి మీకు ఇలానే మీడియా సమక్షంలో మీకు సెల్యూట్ కొడతాను నేను.
సార్, మూవీలో మైనస్ పాయింట్ ఏంటంటారు?
మైనస్ పాయింట్ స్టోరీ మేడం. అజ్ఞాతవాసి స్టోరీని మళ్ళీ మళ్ళీ తీస్తున్నారు. Mother sentiment mother mother sentiment అనుకుంటూ అజ్ఞాతవాసి తీశారు. అది పవన్ కళ్యాణ్ గారు కూడా దాన్ని ఏమంటారు, ఆ సినిమా ఆ స్టోరీని కాపాడలేకపోయారు. నెక్స్ట్ అజ్ఞాతవాసి తీశారు, దాన్ని ఏమంటారు అల వైకుంఠపురం మళ్ళీ మదర్ సెంటిమెంట్. ఆ సినిమాలో దాన్ని ఏమంటారు మ్యూజిక్ వర్కౌట్ అయింది. మ్యూజిక్ వర్కౌట్ అవడం వల్ల తమన్ గారికి నేషనల్ అవార్డు వచ్చింది. అలాగే అల్లు అర్జున్ గారి డాన్స్, అలాగే టబు గారితో కెమిస్ట్రీ, ఇదంతా వర్కౌట్ అవడం వల్ల ఏదో మదర్ సెంటిమెంట్ వర్కౌట్ అయింది. మళ్ళీ మదర్ సెంటిమెంట్ అని చెప్పేసి గొడ్డుకారు అందించాడు.
సార్, ఈ మూవీలో మ్యూజిక్ ఎలా ఉంది?
ఈ లోపల మామూలుగా తిట్టట్లేదు మేడం. అక్కడ రివ్యూవర్ చూసినా కూడా మీకు తెలిసిపోద్ది, అందరు నెగిటివ్ రివ్యూస్ ఇస్తున్నారు.
ఓకే.
పాపం నేను నేను పవన్ కళ్యాణ్ గారి ఫ్యాన్ ని, అలాగే చిరంజీవి గారి ఫ్యాన్ ని, మహేష్ బాబు ఫ్యాన్ గాని. ఇప్పుడు మహేష్ బాబు ఫ్యాన్స్ ఎంత ఫీల్ అవుతుంటారు? ఇప్పుడు వాళ్ళు వాళ్ళు దాన్ని ఏమంటారు, సినిమా ఫ్లాప్ ఫ్లాప్ అని అందరు అంటుంటే అందరు ఎంత ఫీల్ అవుతున్నారు? ఒక రకంగా నేను పవన్ కళ్యాణ్ గారి ఫ్యాన్ని, చిరంజీవి గారి ఫ్యాన్ని అయినా నేనే నేనే బాధపడుతున్నాను. ఎందుకంటే డిస్ట్రిబ్యూటర్లు సినిమా డబ్బులు పెట్టి కొనుక్కుంటారు, అయ్యి ఆ డబ్బులన్నీ రావాలి కదా. ఈ త్రివిక్రమ్ గారికి చెప్పేది ఒకటే, ఈయన తెలుగులో సినిమాలు తీయడం మానేయండి, పాన్ ఇండియా సినిమాలు తీయండి, వెయ్యి కోట్ల మార్కులు అందుకోండి. ఎంతసేపు బావిలో కప్పలాగా వచ్చేసి తెలుగులో తీసుకొని వంద కోట్లు పెట్టి వంద కోట్లు వస్తే వస్తది. అజ్ఞాతవాసిలాగా ఆ పవన్ కళ్యాణ్ గారు కూడా ఆ స్టోరీని కాపాడలేకపోయారు.
బ్రదర్, ప్రొడ్యూసర్ నాగవంశీ గారు శబ్దం చేశారు కదా అంతకుముందు, సంక్రాంతి మాదే అని శబ్దం చేశారు నాగవంశీ గారు.
ఎన్ని శపథాలు చేసిన స్టోరీల స్టోరీ లేకపోయినా ఏమి చేయలేరు సార్, అర్థం కావట్లేదు.
ఆ,
ప్రొడ్యూసర్ నాగవంశీ గారు ఓకే, ఆయన సినిమాని అమ్మేసుకున్నారు.
ఆ,
ఇప్పుడు ప్రస్తుతం ఆయన చేతిలో ఏం లేదు సినిమా. దిల్ రాజు గారికి నలభై రెండు కోట్లకు అమ్మేశారు, అలాగే ఆంధ్రాలో కూడా అమ్మేశారు.
ఉమ్.
ఇప్పుడు ఆయనకేముంది, ఆయన డబ్బులు ఆయనకు వచ్చేసాయి ప్రొడ్యూసర్ గారికి. ఇప్పుడు డిస్ట్రిబ్యూటర్లు కదా, ఇప్పుడు దిల్ రాజు గారు గుండె పట్టుకొని కూర్చుంటారు. ఏమని, ఇప్పుడు నైజాంలో నలభై రెండు కోట్లు పెట్టాను, దాన్ని ఏమంటారు, థియేటర్లలో ఎక్కువ థియేటర్లలో రిలీజ్ చేస్తే నేను హనుమాన్ ఆపేస్తున్నారు అది ఇది అని చెప్పేసి జనాలు ట్రోల్ చేస్తున్నారు, అంటే మీడియా వాళ్ళు. ఇప్పుడు ఆయన పెట్టిన డబ్బులు ఆ, మొత్తం రాబట్టుకోవాలంటే ఇప్పుడు ఈ నెగిటివ్ టాక్ వచ్చింది. నెగిటివ్ టాక్ లో ఆయన పెట్టిన నలభై రెండు కోట్లు మొత్తం తెచ్చుకోవాలంటే ఈయన ఏం చే- అజ్ఞాతవాసికి చాలా డబ్బులు పోగొట్టుకున్నారు ఆయన. మీరు మీ యూట్యూబ్ లో చూస్తే ఆ, ఆయన ఇంటర్వ్యూలు ఉంటాయి దిల్ రాజు గారి. అలాగే ఈ సినిమా మళ్ళీ ఆ, అజ్ఞాతవాసి స్టోరీని మళ్ళీ తీశారు ఆయన.
అంటే స్టోరీ పాతదైనా మహేష్ బాబు గారి పర్ఫార్మెన్స్ ఏమి ఉపయోగపడలేదా?
బ్రో ఏ- ఇప్పుడు పవన్ కళ్యాణ్ గారే కాపాడలేకపోయారు, ఇప్పుడు మహేష్ బాబు గారు కాపాడతారా ఆ ఆ స్టోరీని? ఒకటే స్టోరీ, సేమ్ స్టోరీ, పెద్ద పెద్దగా ఏం మార్పులే ఉండదు. దాంట్లో మదర్ సెంటిమెంటే, దీంట్లో మదర్ సెంటిమెంటే, నువ్వు చూస్తే తెలిసిపోద్ది.
ఓకే.
అదే నేను చెప్పేది ఒకటే బ్రో, త్రివిక్రమ్ గారు సినిమాలు తీయడం మానేయండి, లేకపోతే దమ్ముంటే పాన్ ఇండియా లెవెల్లో సినిమా తీయండి.
ఓవరాల్ గా ఏం చెప్తారు బ్రో?
ఏంది సుకుమార్ గారు తీశారు కదా పుష్ప టూ, రేపు పుష్ప టూతో వెయ్యి కోట్లు కొడతారు ఆయన. అలాగే ఈయన కూడా పాన్ ఇండియా స్టోరీ రాసుకుని ఓ సిక్స్ మంత్స్ కూర్చొని మగాడైతే మగాడైతే త్రివిక్రమ్ గారు మగాడైతే.